ఎందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని, నిష్కపటమైన విశ్వాసము, వసించే విశ్వాసం, వ్యాపించే విశ్వాసం అంత మాత్రం కాదు, నిష్కపటమైన విశ్వాసం, కన్నీరు కారుస్తూ సేవించేటువంటి విశ్వాసం. సో అంటే చాలా మాదిరికరమైన విశ్వాసం. వీళ్ళ యొక్క విశ్వాసం నుండి తిమోతి ఒక గొప్ప మాదిరిని తీసుకుంటూ ఉన్నాడు. తర్వాతి తరాల్ని సవాలు చేసేటువంటి విశ్వాసం ఇది, నిష్కపటమైన విశ్వాసం. సో కాబట్టి లోయి యునీకే, ఈ తల్లి కూతుర్లు ఇద్దరు కూడా గొప్ప విశ్వాసం కలిగిన వారు. ఆ విశ్వాసాన్ని గురించి ఏదో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షించబడే విశ్వాసమే కాదు, ఇంకా ఆ విశ్వాసం ముందు ముందుకి బలపరచబడింది, వ్యాపించింది, మాదిరికరంగా ఉంది. చాలా బలంగా ఈ విశ్వాసము పనిచేస్తున్నది. ఎంత అద్భుతమైనటువంటి విశ్వాసం! తల్లి, కూతురు, మనవడు, ఎంత చక్కటి విశ్వాసం, ఒకరి దగ్గర నుంచి ఒకరికి వ్యాపించేటువంటి విశ్వాసం. సో మన యొక్క విశ్వాసము ఎంతవరకు మనలో వసించి మన యొక్క నిర్ణయాల్ని, మన యొక్క జీవితాన్ని అది ప్రతి క్షణము అది ఎఫెక్ట్ చేయాలి, ప్రభావితం చేయాలి, అది వ్యాపించాలి. మన విశ్వాసం మనతోనే ఆగిపోవడం కాదు, అనేక మందికి వ్యాపించాలి. నిష్కపటమైన విశ్వాసముగా ఉండాలి.